నమస్కారం. మనీ మాటలో మాట్లాడుతున్నట్టు చాలా సంతోషంగా ఉంది. ఇవాళ బరిపాదం అని మా నార్త్ ఇండియన్ ఫెస్టివల్. ఇవాళ మార్కెట్ లేదు. నిన్న ముహూర్తంలోని ఏది మార్కెట్ ఇంకా ఎక్కడికి వెళ్ళలేదు. పెద్దగా ఏంటి డెవలప్మెంట్ కూడా ఏంటి లేదు. నిన్న మార్కెట్లో ఒక భూకంపం పడింది. నిన్న ఇంటర్నేషనల్ మార్కెట్లో ఒక పెద్ద బాంబు పేలింది. ఏంటి ఆ బాంబు అంటే అని చూద్దాం. నిన్న gold five percent, silver eight percent కింద పడింది. నిన్న కింద పడింది, పడుతూనే ఉంది, ఇంకా పడుతుంది. ఇవాళ పెద్ద సర్ప్రైజ్ ఏమో, పెద్ద సర్ప్రైజ్గానే ఉంటుంది. ఇప్పుడు చాలా టైం చెప్పాను మీకు, వెండి పడుతుంది పడుతుంది పడుతుందని, వెండి దుక్కు వెళ్ళకండి అని మీకు మళ్ళీ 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 చెప్పాను. మీరు వినకుండా పెద్ద ఆశకి పెద్ద ఆశ పెద్ద కష్టం అన్నది వెండికి వెళ్ళారట. వెండి మీకేమో గట్టిగా కొట్టేసి పంపించేసింది. జివ జవేరీ బజార్ రేట్ ఇవాళ లేదు. మీకు వచ్చిందంటే స్కెచీ రేట్స్. ఇప్పుడు నిన్న కరెక్ట్గా వైట్ తువాలు వచ్చేస్తుంది ఏంటి రేట్స్ అని. నిన్న పడింది ఏంటంటే మళ్ళీ ఈ అవసరం పోయి మళ్ళీ కొన్నోళ్ళ దగ్గర ఇచ్చేస్తామంటే నేను జవాజీ బజార్ చెప్పింది జరుగుతుంది. వన్ ల్యాక్ ఎయిటీ థౌజండ్ కుడతా ఒక రాజు వెండి కుడు ఇచ్చిన వెండి వన్ ల్యాక్ సిక్స్టీ థౌజండ్గా తీసుకునవచ్చు అని చెప్పారు. ఇవాళ అఫీషియల్ రేటే నూట ఎనభై రూపాయలు అంటున్నారు. కొంతమంది నూట డెబ్బై నూట డెబ్బై ఐదు కూడా అంటున్నారు. ఇదంతా కొన్న రేటు. మీరు వెండి కొంటారంటే వన్ ల్యాక్ ఎయిటీ థౌజండ్. మీరు ఏ కొట్లో కొన్నారో అక్కడే పోయి అమ్మారంటే వన్ ల్యాక్ ఫిఫ్టీ ఫైవ్ నుంచి వన్ ల్యాక్ సిక్స్టీ వరకు ఇస్తారు. దానికి మీద ఎవరు రియల్ వెండి రేట్ చూసానే one lakh fifty five thousand. మీరు బయింగ్ ఫెన్సీలో నేను కొన్నది వెండి మళ్ళీ వెండి కొని ఇచ్చారంటే మీ దగ్గర కొంటారేమో వన్ ల్యాక్ సిక్స్టీ థౌజండ్. ఈ వన్ ల్యాక్ సిక్స్టీ థౌజండ్ వస్తుంది కరెక్ట్ రేటు. నిన్న మళ్ళీ ఇంకా పడుతుంది కానీ రేట్ బయలులోనే మీ ఈ రేట్లో కొనాలని అనుకుంటారు వాళ్ళు. ఈ సిల్వర్ ట్రెండ్ కంటిన్యూ అయిందంటే one forty one thirty one twenty వరకు సిల్వర్ పడుతుంది. నేను చెప్పింది బయింగ్ రేటు. నేను ఏ రేట్లో కొంటున్నానని ముఖ్యం కాదా. మీ దగ్గర నుంచి జ్యువెలరీ ఎంత రేట్లో కొంటున్నారో ఆ రేట్ చూడండి. మీరు మీరు కొన్న రేటుకి ఒక ట్వంటీ థౌజండ్ డిఫరెన్స్ ఉంటుంది. ఇది nearly fifteen percent difference rate ఉంటుంది. వాళ్ళకి అంత భయం ఉన్నదని అర్థం. గోల్డ్లోని one hundred rupees two hundred rupees వ్యత్యాసం ఉంటుంది. గోల్డ్ ఏమో ట్వెల్వ్ థౌజండ్ టూ హండ్రెడ్ నుంచి ఎరంగి లెవెన్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్కి వచ్చింది. గోల్డ్ అమ్మారు. ఎందుకు గోల్డ్ని ఇంటర్నేషనల్ మార్కెట్లో అమ్ముతున్నారు అని మీరు చూసారంటే చాలా క్లియర్, మూడు నాలుగు కారణాలు ఉన్నాయి. మొదటి కారణం అవుతుంది ప్యూర్ ప్రాఫిట్ టేకింగ్ అనుకోవచ్చు. సిక్స్టీ సిక్స్ పర్సెంటేజ్ మార్కెట్లో పెరిగింది.
కొంచెంగానే పడాలి, అది కొంచెంగా పడింది. రెండో కారణం అవుతుంది మార్జిన్ ప్రెషర్. ఇది వస్తుందని నేను ముందే చెప్పాను. మార్కెట్ పడ పెరుగుతుంది చూసి ఇండియాలోని కాకుండా మాకు ప్రపంచంలో అన్ని అన్ని ప్లేసుల్లోని fear of FOMO, fear of missing out, మార్జిన్లో కొన్న వాళ్ళందరూ అమ్మేశారు. ఈ మార్జిన్ని క్యారీ ఫార్వర్డ్ చేయకపోయిన అందరేమో అమ్మింటారు. మార్జిన్లో ఇండియాలో పదిహేడు పద్దెనిమిది పర్సెంట్ వడ్డీ, పదిహేను పద్దెనిమిది పర్సెంట్లో వడ్డీలో కొన్న వాళ్ళందరూ ప్రపంచం అంతా అమ్మింటారు. నెక్స్ట్ టైం ఈ ఫ్యూచర్ మార్కెట్లో ఇంటర్నేషనల్లీ కొంచెం ప్రాఫిట్ బుకింగ్ చేసింటారు. మిగతా అసెట్ క్లాసెస్లోని మార్జిన్ కట్టడానికి ఇక్కడున్న మంచి ప్రాఫిట్లు అమ్మేసి అక్కడ ఇంత మార్జిన్ తీసుకుని అక్కడ కట్టింటారు. ఇదంతా చూస్తున్నప్పుడు మనకు క్లియర్ ట్రెండ్ తెలుస్తున్నది. వెండిని కొట్టి కొట్టి కింద కొడతారు. నూట యాభై నూట నలభై వరకు వెళ్ళొచ్చు. నూట నలభై అంటే వన్ వన్ ట్వంటీ అవుతున్నది బయింగ్ రేట్. అంతల వరకు వెళ్తుంది. ఇంకా దాని కింద వెళ్తుందా అనే సందేహమే. గోల్డ్ ఏమో ఇంకా నూరు రూపాయలు ఇరవై రెండు వందల రూపాయలు తగ్గించవచ్చు. ఇంకా కేవలంగా ఉందంటే పదకొండు వేలు వరకు వెళ్తుంది. కానీ పది పర్సెంట్ ఏదో గోల్డ్ కరెక్షన్ అవ్వడం అనేది ఇంతవరకు చరిత్రే లేదు. దాని మీద అంత కరెక్ట్ కూడా అవ్వదు. గోల్డ్ అని ఇంట్లో వరకు సప్లై డిమాండ్ అవుతుంది ఇష్యూ క్విక్గా రికవర్ అయిపోతుంది. రెడీలోని ఈ షార్ట్ పీస్ ఏమో ఇండియన్ గవర్నమెంట్ వేసిన సెప్టెంబర్ ట్వంటీ సిక్స్లో ఆర్డర్, చైనా నుంచి కొనుగోలు తేకూడదని ఒక ఆర్డరే ఇది ఎఫెక్ట్ చేస్తున్నది. వెండి చాలా జమ్మన్ జ్యువెలరీస్ ఏమో ఎక్స్పోర్ట్ చేస్తున్నాం, ఆ ఎక్స్పోర్ట్స్ అన్ని పడుతున్నది. ఇదే రేట్లో ఉందంటే ఇది దెబ్బ తగులుతుందని అందుకని రేట్ తగ్గించారు. ఇంకా రేట్ తగ్గించడానికి అవకాశాలు చాలా ఉన్నాయి. గోల్డ్లోనేమో చైనాతో ఫ్రెండ్లీగా మాట్లాడినా కూడా నూట యాభై ఐదు పర్సెంటేజ్ తారీఫ్ వేశారు. చైనా వాళ్ళేమో సైలెంట్గా ఉంటారు, ఏదో చేస్తుంటారు. అది ఎక్కడ ఎక్కడ రియాక్ట్ చేస్తారని మనం చూసుకొని చూడాలి. మింటు పత్రికలో ఏం చెప్తున్నారంటే ఇండియాకి అమెరికాకి మీ రిలేషన్షిప్లో చాలా ఇంప్రూవ్ అయింది, ఎప్పుడు అగ్రిమెంట్ అవుతుందని క్వశ్చన్. ట్రంప్ మోడీ మాట్లాడేశారు అని చెప్తున్నారు. ట్రంప్ ఏం చెప్తున్నారంటే ఈ పాకిస్తాన్తో ఇంకా యుద్ధం దెబ్బలాడను, అలాగే రాస్తే చూస్తాను అంటున్నారు. నెక్స్ట్ ఏం చెప్తున్నారంటే ట్రేడ్లో టాక్స్ ఏమో కరెక్ట్గా వెళ్తున్నాయి, చాలా శీఘ్రంగా పెట్రోల్ డీజిల్ని ఇంపోర్ట్ చేయడం బంద్ చేసేస్తాం, అలాగని మోడీ ఎదికి మాట ఇచ్చారని చెప్పి చెప్తున్నాడు. దాని తర్వాత ఏం చూశారట, ఈ డీల్ ఎప్పుడైనా సైన్ అయిపోతుందని అందరూ మాట్లాడుతూనే ఉన్నారు. ఈ డీల్లో మనం ఏంటి కన్సిడర్ చేసామంటే అది అవుతుంది మనకు మెయిన్ ఇంపార్టెంట్ న్యూస్. ఇది పైనకి రావడానికి లీక్ అవడానికి ఛాన్సెస్ ఉంది. ఎవరైతే వెండి ఉంచారో మన మార్కెట్ రాగానే లిక్విడేట్ చేసేయండి, ఇంకా ప్రెషర్ పెరుగుతుంది. ఫిజికల్ వెండి అవుతుందంటే బయింగ్కి సెల్లింగ్కి చాలా గ్యాప్ ఎక్కువ ఉంటుంది, ఇక్కడ మీద ప్రెషర్ ఉంటుంది. అందుకనే వెండి మళ్ళీ ఇచ్చేయండి. మా మిగతా న్యూస్ చూడొచ్చు. టాటాస్లోనేమో వన్ ఇయర్ అయిపోయిన తర్వాత మిగతా ట్రస్టీస్ అని ఒప్పుకున్నాడు, లైఫ్ టైం వస్తుంది అని అన్నారు. దాంట్లోనే వేణు శ్రీనివాసన్కి లైఫ్ టైం దొరికిపోయింది. మిగతా అందరికేమో ఎలక్షన్ ఇచ్చేసి మెహుల్ మిస్త్రీ, రతన్ టాటా మనుషులకి అది ఇయర్ ఎండ్ జరుగుతుంది. అది ఇయర్ ఎండ్లోని మెహూర్ మిస్త్రీకి క్లీన్ చిట్ ఇస్తున్నారా లేదా అన్నది దాని తర్వాత మనం చూడొచ్చు. నెహ్రూ మిస్త్రీ మిగతా మూడు ముందుకే న్యూల్ టాటాకి అగ్నెస్ట్ అని అని మాట్లాడుతున్నారు. సో ఈ అపాయింట్మెంట్ ఎలా వెళ్తుందో అన్నది డిసెంబర్లోనికన్నా మనకేం తెలిసిపోతుంది. మిగతా అందరూ మిగతా ట్రస్టీస్ అందరూ కలిసి ఓట్ చేస్తేనే వాళ్ళకి అలా అవకాశం వస్తుంది. దాని తర్వాత టాటా మోటార్స్ వాళ్ళకి న్యూస్ వచ్చింది. సెప్టెంబర్ ఇరవై నుంచి దీపావళి అయినలోని వన్ ల్యాక్ వెహికల్ అమ్మేశారని చెప్తున్నారు. మార్కెట్లో ఏం చెప్తున్నారంటే మార్కెట్లో టాటా ఏమో సిక్స్టీ ఫైవ్ థౌజండ్ బండి అమ్మారని, ఈ ఈ మాసం ఏమో ముప్పై ఐదు వేలు బండి అమ్మడం అన్నది సర్ప్రైజ్ కాదు. దీంట్లో ఏంటి క్లియర్గా తెలుస్తుందంటే వాళ్ళు మహేంద్రాన్ని నొక్కేసి క్లియర్గా నెంబర్ టూ పొజిషన్కి పోయి కన్సాలిడేట్ అయిపోయారు. ఈ గవర్నమెంట్ ఇచ్చిన డేటాలోనే లాస్ట్ మంత్ ఈ రేట్ కట్ ఉన్న డ్రై మంత్లోని కూడా రేట్ కట్ తర్వాత కూడా ఈ మారుతిలకు షేర్స్ ఏమో ఫిఫ్టీన్ పర్సెంట్ తగ్గింది, టాటాస్ది పెరిగింది అని చెప్తున్నారు. దీంట్లో హుండాయి, మా మహీంద్రా ఏమో నెంబర్ త్రీలో ఉన్నారు. మహీంద్రా ఏమో ఎస్యూస్ ఏమో సేల్స్ బాగానే చేసింది, కానీ ఓవరాల్ కంపేర్ టు టాటా వచ్చేసరికి అంతలా కరెక్ట్ లేదని హుండాయి పడత పడతుకుని ఉంది. ఇది అవుతుంది టాటా మోటార్స్ గురించి న్యూస్. ఇలాగ ఒక నెలకేమో అరవై వేలు కార్లు అమ్మడం ఉంది. డెఫినెట్లీ దాని ఫ్యూచర్ బాగుంటుందని చెప్పాను. దానికైనా మీకు టాటా షాప్ కన్సిడర్ చేయమని చెప్పి ఆ సమయం ఈ టాటా షాప్ కన్సిడర్ చేయడం వల్ల మీకు ఫ్యూచర్లో లాభం చాలా చాలా ఎక్కువగా వస్తుంది. గూగుల్ ఏమో ఆంట్రోఫీతో టైఅప్ చేసి ఇంకా స్పేషియన్ క్లౌడ్ ఇస్తామని అని చెప్తున్నారు. ఈ బిలియన్ ఈ డీల్ ఏమో ఆరు నెలలకి మూడు బిలియన్ డాలర్స్ వస్తుందని ఎదురు చేస్తున్నారు. నాలుగు బిలియన్ డాలర్స్ ఇన్వెస్ట్ చేసి గూగుల్ ఏమో ఆంథ్రఫీలో పెద్ద ఇన్వెస్టర్. ఇది ఎక్కడికి వెళ్తుందని చూద్దాం. అమెజాన్కి వరల్డ్ వైడ్ అంతా నాడి అవుటేజ్ రావడం వల్ల అమెజాన్లో క్లౌడ్ చేస్తున్న షేర్ డీటెయిల్స్ మార్కెట్ పై అంతా వెళ్ళలేదు. మార్కెట్ పైన వెళ్ళడం వల్ల అమెజాన్కి ఒక నెగిటివ్ కింద వస్తుంది. లాస్ట్గా ఆంథ్రఫీ ఏమో అమెజాన్ డిజైన్ చేసిన చిప్సే వాళ్ళు యూజ్ చేస్తున్నారని చెప్తున్నారు. ఇది చూస్తుంటే చూస్తుంటే ఆంథ్రఫీని గూగుల్లో మింగేస్తుందని తెలుస్తున్నది. చాట్ జీపీటీకి డైరెక్ట్ కాంపిటీటర్ ఆ ప్రోడక్ట్. హెచ్ వన్ బి వీసాలో హండ్రెడ్ థౌజండ్ డాలర్స్కి ఎగ్జామ్షన్ ఇచ్చారు.
కానీ లేబర్ వీసాలో వెళ్ళి అక్కడ నుంచి హెచ్ వన్ బి మాట్లాడినా కూడా చేయి ప్రాబ్లం ఉంటుంది అలాగని చెప్తున్నారు కొంతమంది. ఆల్రెడీ నోటిఫై చేసిన వాళ్ళకి, ఆల్రెడీ జాబ్ ఆఫర్ ఉన్న వాళ్ళకి రాకూడదు ఈ ప్రెషర్, అలాగ చూస్తున్నారు. వాల్మార్ట్ ఏం చెప్తున్నారంట, వాళ్ళ అపాయింట్మెంట్ ఇవ్వడమే మా బంద్ చేసేసారు, రిక్రూట్మెంటే బంద్ చేసేసారు. ఈ హెచ్ వన్ బి కన్ఫ్యూజన్ వల్ల వాళ్ళ వల్ల ఎంప్లాయ్ చేయడం అవ్వదని వాల్మార్ట్ కంపెనీ అన్నది రిక్రూట్మెంట్ బంద్ చేసేసారు. Thank you, నమస్కారం. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బటన్ కొట్టండి. ఈ వీడియోని మీ బంధుమిత్రులకి, ఫ్రెండ్స్కి అందరికి పంపించి వాళ్ళు కూడా చూడమని చెప్పండి. Thank you, నమస్కారం.